జయ శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల తొంభై రెండవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే షష్టాంశః ప్రధమోధ్యాయః kali స్వరూప వర్ణనము నిన్నటి భాగమునకు కొనసాగింపుగా. ఉపవాసస్తదాయాసో విత్తోసర్గస్తపః కలౌ ధర్మో యథాభిరుచితైః అనుష్ఠానైరనుష్ఠితః. ఆయాసమే ఉపవాసము, ధనమును వ్యయము చేయుటే తపస్సు. ఎవరికి ఏది ఎలా నచ్చితే అలా అనుష్ఠించడమే ధర్మము. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ఉపవాస ఇతి ఆయాసః తీర్థయాత్రాదిక్లాకాయక్లేశః ఉపవాసాది స్వాభిరుచితానుష్ఠానానుష్ఠితో ధర్మో భవతి. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. ఉపవాసాని ఆయాస తీర్థయాత్రాది కాయక్లేశము, ఉపవాసాదులు తనకు నచ్చిన దానిని నచ్చిన విధముగా అనుష్ఠానమును ఆచరించుటే ధర్మము. విత్తేన భవతా పుంసాం స్వల్పేనాఢ్యమదః కలౌ స్త్రీణాం రూపమదశ్చైవం కేశైరేవ భవిష్యతి. స్వల్పధనముతోనే ధనవంతులకు మదము పురుషులకు కలుగును. ఇవి ఇక కేశములతోనే స్త్రీలకు రూపమదము కలుగును. సువర్ణమణిరత్నాదౌ వస్త్రే చోపక్షయం గతే కలౌ స్త్రీయో భవిష్యంతి తదా కేశైరలంకృతాః. ఇక కలియుగములో స్త్రీలు సువర్ణమణి ఆభరణాదులలో వస్త్రములలో క్షీణత కలిగి ప్రశస్తమైన కేశములతోనే అలంకరించుకుందురు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా సువర్ణమణీతి కేశైః ప్రశస్తైః సువర్ణాదిభూషణ సహపాఠాత్. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. సువర్ణమణి అని కేశైః అనగా ప్రశస్తములైన అని అర్థము. సువర్ణాది భూషణములతో కలిపి చెప్పినందువలన. పరిత్యక్ష్యంతి భర్తారం విత్తహీనం తదా స్త్రియః భర్త భవిష్యతి కలో విత్తవానేవ యోషితాం. కలియుగములో స్త్రీలు ధనహీనుడైన భర్తను వదిలిపెట్టెదరు. ధనవంతుడే కలియుగమున స్త్రీలకు భర్తయగును. యో వై దదాతి బహుళం స్వం సస్వామీ సదా నృణాం స్వామిత్వహేతు సంబంధో న చాభిజనతా తదా. చాలా ధనమునిచ్చువాడే నరులకు యజమాని. స్వామిత్వహేతు సంబంధము ఉత్తమ కులమున వంశమున పుట్టుట కాదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యాయ ఇతి స్వామిత్వ హేతురితి బహుర్త్వానాదినా సంబంధ ఏవ స్వామిత్వహేతుః భావీ నత్వభిజనః స్వామిత్వ హేతు సంబంధో భవితాభిజనః ఇతి పాఠే స్వామిత్వ హేతుర్వా సుదానాది సంబంధః స ఏవాభిజనః నతు మహాకులీనత్వం హీనవర్ణ్యో అప్యర్థో మహాకులీనవత్సేవ్య ఇత్యర్థః.
విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం యహ అని స్వామిత్వ హేతు అని. అధిక ధనము దానముగా ఇచ్చుట మొదలగు సంబంధమే స్వామిత్వముకు హేతువగును కానీ ఉత్తమ కుల జన్మ స్వామిత్వ హేతు సంబంధము కాదు. అభిజనతా కాక అభిజనః అని పాఠమున్నచో స్వామిత్వ హేతువైన సంబంధము ధనదానాది సంబంధమే కాని అనగా ఈ సంబంధమే అభిజనము కానీ మహాకులీనత్వము కాదు. హీనవర్ణము వాడైనను ధనమును దానము చేసినచో మహాకులీనుని వలె సేవించదగినవాడు అని అర్థము. గృహాంతా ద్రవ్య సంఘాతాః ద్రవ్యాంతా చ తథామతిః అర్ధాశ్చాత్మోపభోగ్యాంతాః భవిష్యంతి కలౌ యుగే. ధనమును సంపాదించుట గృహ నిర్మాణము కొరకే, బుద్ధిని ద్రవ్యమును సంపాదించుటకే ఉపయోగింతురు. ధనము కూడా తన దేహ ఉపభోగము కొరకే కలియుగమున అగును. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా గృహాంతా ఇతి బుద్ధే సాధ్యం ధనార్జనం నత్వాత్మజ్ఞానాది తచ్చ ధనం గృహ నిర్మాణార్థం నతు యాగాధానాద్యర్థం తే చార్ధా గృహరూపాః స్వదేహభోగార్థాః నత్వతిథ్యాది భోగార్థాః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదము. గృహాంత అని బుద్ధికి సాధ్యము ధనార్జనము, ఆత్మజ్ఞానాధికము కాదు. గృహాంత అని బుద్ధి వలన సాధించేది ధనార్జనమే, ఆత్మజ్ఞానాదులు కాదు. ఆ ధనము కూడా గృహ నిర్మాణము కొరకే, యాగాలను ఆచరించుటకు కాదు. ఆ అర్ధములైన గృహరూపములు తన దేహభోగార్థము కొరకే కాని ఆతిథ్యాది భోగార్థమునకు కాదు. స్త్రియః కలౌ భవిష్యంతి స్వైరిణ్యో లలిత స్పృహాః అన్యయాదాప్తవిత్తేషు పురుషాః స్పృహయాళవః. కలియుగమున స్త్రీలు ఇచ్ఛానుసారముగా సంచరించెదరు. సుకుమారులైన పురుషులందు స్పృహ కలవారై ఇందురు. ఇక పురుషులు అన్యాయముగా లభించు ధనమునందు ఆశ కలవారై ఇందురు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా స్త్రియ ఇతి లలితేషు పురుషేషు స్పృహాయాసాం తాస్తదోక్తాః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం స్త్రీయా అని లలితులైన పురుషులందు స్పృహ కలవారిగా ఉందురు. సశేషము. జై శ్రీమన్నారాయణ.